జగన్నాథుడు పదిహేను రోజులు ఎందుకు అనారోగ్యానికి గురవుతారు? జగన్నాథుని లీలలు అపారమైనవి. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి నాడు ప్రత్యేకంగా జరిగే స్నానయాత్ర అనంతరం భగవంతుడు పదిహేను రోజులు అనారోగ్యానికి గురవుతారు. ఈ అనంత విశ్రాంతిని Anasara Leela అంటారు. Anasara Leela అంటే ఏమిటి? ఈ సమయంలో ఆలయం తలుపులు మూసివేయబడతాయి. భగవంతుని భౌతిక రూపమైన శరీరం జ్వరంతో బాధపడుతూ విశ్రాంతి తీసుకుంటుందని భక్తుల నమ్మకం. ఈ సమయంలో దైత్గన్ అనే ప్రత్యేక సేవకులు మాత్రమే సేవ చేస్తారు. దేవునికి ఆహారం ఇవ్వరు. ఆయుర్వేద మూలికలు మాత్రమే అందిస్తారు. వంటగది కూడా పూర్తిగా మూసివేస్తారు. ఈ లీల వెనుక భక్తి కథ. మాధవదాస్ అనే భక్తుడు జీవితాంతం భగవంతుని సేవలో ఉండాలని ప్రయత్నించాడు. శారీరకంగా బలహీనుడైనా సేవని మానలేదు. దాన్ని చూసిన జగన్నాథుడు స్వయంగా తన భక్తుని సేవించేందుకు వచ్చాడు. భక్తుడికి వచ్చిన అనారోగ్యాన్ని స్వయంగా తనపై వేసుకున్నాడు. నీ ప్రేమ ముందు నాకైనా మారాల్సిందే అని జగన్నాథుడు అన్నాడు. అందుకే భగవంతుడు పదిహేను రోజులు అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతారు. పూరిరాజు కల కథ. ఒక మరొక కథ ప్రకారం పూరిరాజుకు కలలో భగవంతుడు దర్శనమిచ్చాడు. తాను చల్లటి నీటిలో స్నానం చేసి ఏకాంతంగా ఉండాలని కోరాడు. అలా పదిహేను రోజుల విశ్రాంతి అనంతరం ఆయన తిరిగి భక్తుల దర్శనానికి సిద్ధమవుతాడు. ఈ సమయంలో ఆలయం పూర్తిగా మూసివేయబడుతుంది. ఆ తరువాతే జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. లక్షలాది మంది భక్తులు ఆయన దివ్య రథాన్ని చూడటానికి తరలివస్తారు. జగన్నాథుని లీలలు భక్తులకు జీవితం పాఠాలు. అనారోగ్యం, విశ్రాంతి, సంరక్షణ ఇవన్నీ భగవంతుడే మానవులకిచ్చిన సందేశాలు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మర్చిపోకుండా మీరు మా వీడియోస్ని ఏ ఊరు నుండి చూస్తున్నారో కామెంట్లో తెలియజేయండి.